గోవిందో, భక్త ప్రహ్లాద వరద గోవిందో, సూర్యమూర్తుల స్వామి గోవిందో, ఊరువాకిల ఆంజనేయ స్వామి గోవిందో గోవిందో. హారతి ఇవ్వండి, మర్దన హారతి ఇవ్వండి.
ఇస్తున్నా ఇస్తున్నా ఇస్తాను. పేరు ముందర వైపు మహామంగళారతి కైకోండి భక్తులరా. ఖాద్రి లక్ష్మీ నరసింహ స్వామి గోవిందో, భక్త ప్రహ్లాద వరదని గోవిందో, నాలుగు గోపురాల వాణి గోవిందో, నృపతీర్థ వసంత వల్లభని గోవిందో, కాంతల చిన్నమ్మ తల్లి గోవిందో, గుండమ్మ తల్లి గోవిందో, కదిరికొండ నాయుడు గోవిందో, గోవింద గోవింద గోవింద.
ఇవ్వండి, మందు తీసుకురావాలి ఇక్కడికి. ముతాదుల మందు తీసుకురావాలి ఇక్కడికి. రాజారెడ్డి, ముతాదుల మందు తాళ్ళు ఇవ్వండి అక్కడ. దించేయమని చెప్పండి.
ఆ దించినారు దించినారు విష్ణు. వీళ్ళు మొత్తం రెడీ చేసుకున్న తర్వాత వాళ్ళ లోపల తీసుకుంటాం.
వెనక వైపు హారతి తీసుకున్న హారతి తీసుకోండి. ఖాద్రి లక్ష్మీ నరసింహ స్వామి గోవిందో, భక్త ప్రహ్లాద వరద గోవిందో, నాలుగు గోపురాల వాడ గోవిందో, చిన్నమ్మ తల్లి గోవిందో గోవిందా.
ఎవరు ఎదురు రావద్దండి, ఎవరు ఎదురు రావద్దు. రథంతో పాటు అట్లే ముందుకు పోవాలి, ఎదురు రావద్దు. ఎవరు ఎవరు ఎదురు రావద్దు. రథంతో పాటు కదులుతూ ముందుకు పోవాలా. దేవునికి ఎప్పుడూ ఎదురుగా రాకూడదు. అట్లే వెళ్ళి అటువైపు నుంచి వెళ్ళాలి తప్ప దేవునికి ఎదురుగా ఎవరు రాకూడదు. రథానికి ఎదురుగా ఎవరు రాకూడదు. రథం కదిలేటప్పుడు కానీ రథోత్సవం అయ్యేటప్పుడు రథానికి ముందుగా ఎవరు రాకూడదు. రథంతో పాటు ముందుకు వెళ్ళాలి తప్ప వెనక్కి పోకూడదు. మీరు
దారి తీయండి అమ్మ, మొద్దు తీసుకొస్తున్నారు, దారి తీయండి బాబు, బాబు దారి తీయండి, మొద్దు తీసుకొస్తున్నారు, దారి తీయండి,
మరలా చెప్తున్నా, రథం పక్క కదిలేటప్పుడు వెనక్కి రాకూడదు ఎవరు కానీ, అట్లే ముందుకు పోవాలి.
దారి.
రథం ఏ దారిలో వెళ్తుందో అదే దారిలో ముందుకు పోవాలి. రథానికి ఎదురుగా ఎవరు వెనక్కి రాకూడదు.
బాబు బాబు నీళ్లు చల్లద్దని చెప్పండి. నీళ్ళు ఎవరు చల్లద్దండి, నీళ్ళ ప్యాకెట్లు ఇవ్వండి కానీ నీళ్లు చల్లద్దు.
అమ్మా అట్లే నీళ్లు కొంచెం వెనకలు కూడా కొన్ని పెట్టుకోండి అమ్మా. వెనకల వాళ్ళకి ఇచ్చే కూడా కొన్ని నీళ్ల ప్యాకెట్లు పెట్టుకోండి. సగం ముందర వేయండి, సగం వెనకల ఇవ్వండి. వెనకాల ఉండే భక్తులకు కూడా ఇవ్వాలి.
అంబులెన్స్ దగ్గర తెచ్చి పెట్టుకోండి.
అమ్మా వినూస్ వాళ్ళు దయచేసి కొన్ని ప్యాకెట్లు అట్లా వెనకాలకు పెట్టుకోమ్మా.
అంబులెన్స్ పక్కన
ఆ
రెడీ చేసుకోండి. తీసురామ్మ మొద్దు తీసురా దగ్గరికి. కుటాయిల మొద్దు
ఏం ఇష్టం వచ్చింది ఆ పుటా కూడా మొద్దు.
వచ్చింది వచ్చింది వచ్చింది. కుటాయిల మొద్దు
మీరు చెప్తే మళ్ళీ నేను మొదలు పెడతా.
వద్దు వద్దు, నేను చెప్తా బాబు. కట్టుకోండి అమ్మ, మొద్దు కట్టుకోండి బాబా, తాళ్ళు కట్టుకోండి.
కొంచెం జరుగు స్వామి.
మొద్దు ఇంకా దగ్గర లాక్కో.
స్వామి.
ఎక్స్ట్రా తాడు కూడా కట్టుకోండి. ఎక్స్ట్రా తాడు కట్టించండి దీనికి మొద్దుకు. నాగప్ప ఎక్స్ట్రా తాడు కట్టించి, ఎక్స్ట్రా కట్టించి ఇంకో మోగ కట్టించండి దీనికి, ఇంకో మోగ ఎక్స్ట్రా కట్టించండి. రెండే ఉండే నిలవడు. ఏ తాళ్ళు పంపేమ్మా, కుటుంబాలు మొత్తం తాళ్ళు పంపేయండి.